నమస్కారం. నా పేరు విఎస్ఎన్ మూర్తి యాదవ్, రాష్ట్ర కార్యదర్శి, CHODAVARAM పరిశీలకుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని తునాతునకలు చేసి నామరూపాలు లేకుండా మొత్తం వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించి అడిగిన దొరికిన కాడల్లా దండుకోవడం, లూటీలు చేయడం, కబ్జాలు చేయడం, ఈ విధంగా ఆయన వ్యవహారం సాగింది. కానీ మరి ఆద్యుడు మా కేంద్ర TELUGU దేశం పార్టీ అధ్యక్షులు, అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ రాజధానిగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే రేపు రోజు చెప్పినా మిగిలిపోద్ది. మొత్తం ధ్వంసం చేసింది. ఇవాళ విశాఖపట్నంలోని ఈ చరిత్ర, విశాఖపట్నం ఆరంభం అయిన తర్వాత ఎవరు అంత దారుణంగా ప్రజల మీద పడి ఆస్తులను ధ్వంసం చేసిన చరిత్ర లేదు. ఆయన అప్పులు తెచ్చాడు, మామూలు అప్పులు కాదు, దగ్గర సుమారు 11 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. తెచ్చి బట్టన్ నొక్కడం తప్పితే రెండు వ్యవహారం లేదు. ఆయన పరిపాలన తెలీదు, న్యాయ వ్యవస్థ అంటే don't care, వ్యవస్థలు అంటే don't care, ఎవరిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ రకంగా మొత్తం ధ్వంసం చేసి విషయం ఏంటంటే నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, విశాఖపట్నంలో గతంలో 25,000 కోట్లు మన ఆస్తి, మీది మాది మనందరిది విశాఖపట్నం, ఎస్పెషల్లీ విశాఖపట్నంలో 25,000 కోట్లు తీసుకొచ్చాడు. తీసుకొచ్చే ఏం చేశాడంటే అతి గతి లేదు. అవి ఎక్కడ ఉద్ధరించాడంటే అది ఎక్కడో తెలియదు. మొత్తం తెచ్చిన తర్వాత ఆ తెచ్చినవన్నీ ఇడుపులపాయలో తెస్తేనో, లేకపోతే ఆ కొంప ఉంది కదా ఇప్పుడు ఉంటున్న ఆ భవనం మీద తెస్తేనో మనం ఏమో అబ్జెక్షన్ చేయం. వాళ్ళ కష్టార్జితం అనడానికి కూడా లేదు, అది ఆయన అనుకోవడానికి. మన విశాఖపట్నం మీద ఆస్తులు, మళ్ళీ అలాంటి ఇలాంటి ఆస్తుల విశాఖపట్నం ప్రభుత్వ కార్యాలయాల మీద అప్పు తెచ్చాడు. అసలు ఆయన ఎలాగా 2 నెలలు ఇంటికి వెళ్ళిపోతాడు. నాకు తెలిసి 2 నెలలకు టైం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈలోగా విశాఖపట్నం ఎత్తిన ఒక భారం పెట్టి వెళ్ళాడు. ఈ 25,000 కోట్లకి నేను ఆర్టీఐలోని అడిగాను, ఈ డబ్బులకి డబ్బులు తెచ్చిందా, దానికి వడ్డీ కడుతున్నాడా, వడ్డీ కట్టడం లేదా, వాళ్ళు కట్టకపోతే దాని వివరాలు కడితే ఎంత, ఇప్పుడు పెరిగి 25,000 కోట్లు అంటే పెరిగి పిల్లలు పెట్టే ఉంటుంది కదా, అది దాని సంగతి ఏంటని అడిగారు. ఆర్టీలో పడితే వాళ్ళు ఒక సమాధానం ఇచ్చారండి. వాళ్ళ దగ్గర సమాచారం లేదని ఇచ్చారు. చదవచ్చా మీరు? ఇది ఒకసారి చూడండి.
చెప్పాను.
విశాఖపట్నం ప్రాపర్టీస్ అది మంది, ఇది మాది, మనందరిది. దాని సంగతి తేల్చాలి, దాన్ని నిగ్గు తేల్చాలి. మీరు ఎలాగే వెళ్ళిపోతున్నారు కనుక దాన్ని మీరు ఇడుపులపాయల్లో మీస్తేస్తారో లేకపోతే ఏం చేస్తారో, విశాఖపట్నం నెత్తి మీద కుంపటి పెట్టకుండా, గుండెల మీద కుంపటి పెట్టకుండా అవి చెల్లించాలని చెప్పి TELUGU దేశం పార్టీ డిమాండ్ చేస్తున్నాం.